Background score and అలాగే సాంగ్స్ బ్యూటిఫుల్గా ఇచ్చిన గౌరహరి గారు.
గుడ్ ఈవినింగ్ అండి.
వరలక్ష్మి శరత్ కుమార్ గారికి స్వాగతం.
గుడ్ ఈవినింగ్ అండి, నా పేరు గౌరహరి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్టేజ్ మీద నేను thanks చెప్పుకోవడం అంటూ మొదలు పెట్టాలి అంటే కేకే సార్కి చెప్పాలి, కృష్ణకాంత్ సార్కి. మీరు రాలేదనుకుంటున్నాను సార్. మీరు చేసిన ఒక పరిచయం 3 సంవత్సరాలు ప్రపంచంగా మారిపోయింది. అండ్ నేను ఈ స్టేజ్ మీద మీ అందరి ముందు అల్లు అర్జున్ సార్కి thanks చెప్దాం అనుకుంటున్నా. కొన్ని సంవత్సరాల క్రితం నేను ఆల్మోస్ట్ ఇంకా సస్టైన్ కాలేను, వెళ్ళిపోదాం అనుకుంటున్న మూమెంట్లో ఆయన నుంచి వచ్చిన ఒక కాల్, ఆయనతో గడిపిన కొన్ని మూమెంట్స్ మళ్ళీ నాకు ఊపిరినిచ్చాయి. మళ్ళీ ఆ ప్రయాణం అలాగే సస్టైన్ అవుతూ ఇక్కడ దాకా వచ్చింది. సో ఇక హనుమాన్ గురించి మాట్లాడితే కనుక ఇందులో ఫస్ట్ మనకి థీమ్ స్టార్ట్ చేసిన, థీమ్స్ రాసిన శివశక్తి దత్తా సార్ రాసిన ఒక థీమ్ ఏదైతే ఉంటుందో అంజనాద్రిపై సంతతి కొరకై అని, one of the finest highest ఒక గూస్ బంప్స్ ఇచ్చే మూమెంట్ అవుతుంది అది ఫిలింలో. ఆయన రాసిన లిరిక్స్కి నాకు ట్యూన్ చేయగలగడం అనేది నేను అదృష్టంగా భావిస్తున్నా. అలాగే ఇమీడియట్లీ నెక్స్ట్ పూలమ్మ పిల్ల అని ఒక సాంగ్ ఏదైతే కాసర్ల శ్యామ్ అని రాశారో అది ఇంకా రిలీజ్ అవ్వలేదు కాబట్టి నేను దాని గురించి పూర్తిగా చెప్పలేను, కానీ one of the finest folk songs ever అవుతుంది. అలాగే కళ్యాణ్ చక్రవర్తి గారు ఫిలింలో వచ్చే ప్రతి సీక్వెన్స్కి చాలా మంచి రిచెస్నిచ్చే లైన్స్, కైండ్ ఆఫ్ మనం మీరు ట్రైలర్లో విన్న రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన, ఈ కైండ్ ఆఫ్ లిరిక్స్ అన్నీ కూడా కళ్యాణ్ చక్రవర్తి గారు చాలా బాగా రాశారు మొత్తం సీక్వెన్స్లన్నీ. ఇవన్నీ పక్కన పెడితే నాకు అహర్నిశలు ఈ 2 ఇయర్స్ పాటు నాతో పాటు ఉన్న ప్రోగ్రామర్స్, మీరు ఒక ట్యూన్ వింటున్నారు అంటే దాని వెనకాతల నేను ఒక్కడనే వాయిస్తే అవ్వదు, వెనకాతల చాలామంది ఉంటారు. అలాగా నా ఎబినేజర్ పాల్ గారు కానీ, సిద్ధార్థ్ సాలూరు సిద్ధు గారు కానీ, వికాస్ గారు కానివ్వండి, there are so many other people, Suresh గారు కానివ్వండి, అందరికీ thanks చెప్పుకుంటూ పోతే it will be large ఇదవుతుంది. అండ్ ఇంతమందికి ఇంత ప్లాట్ఫామ్ని ఇచ్చిన ప్రశాంత్ వర్మ సార్కి thanks అనే ఒక చిన్న మాట సరిపోదు. Thank you so much sir. ఫిలింలో ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి పావు గంటకి ప్రతి 20 నిమిషాలకి one of the goose bump సీక్వెన్స్లో వస్తూనే ఉంటాయి. హాయిగా ఎంజాయ్ చేయండి. All the best. Thank you.